నమస్తే, welcome to N S T V news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
kurnool జిల్లా ఎమ్మెల్యేలు నాయకులతో కలిసి వరద బాధితులకు కిట్లు పంపిణీ చేసిన మంత్రి టీజీ భరత్. మొన్న అమరావతి ప్రాంతంలో కురిసిన భారీ వర్షాలకు వరద బాధితులకు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు kurnool జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు palakurthi thikka reddy, మంత్రివర్యులు టీజీ భరత్, పత్తికొండ నియోజకవర్గం ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు, కోడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి, ఆలూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ వీరభద్రగౌడ్, తుగ్గలి నాగేంద్ర తదితరులతో కలిసి వరద బాధితులకు kurnool పార్లమెంట్ తరపున నిత్యావసర సరుకులను, కిట్లను పంపిణీ చేశారు.
మా ఎమ్మెల్యేలు కె శ్యాంబాబు గారు, మా సోదరుడు జయనాగేశ్వర రెడ్డి గారు, బొగ్గుల దస్తగిరి గారు, అలాగే ఇన్ఛార్జెస్ వీరభద్రగౌడ్ గారు, మీనాక్షి నాయుడు గారు, అలాగే ఉమాపతి నాయుడు గారు, అందరూ కూడా ఎనిమిది వేల కిట్లు, ప్రతి కిట్టులో ఒక ఐదు కిలోలు kurnool సోనా బియ్యము, ఒక కేజీ కందిపప్పు, ఒక కేజీ మంచి నూనె, ఒక కేజీ ఉప్మా రవ్వ, ఒక కేజీ గోధుమ పిండి, చింతపండు, కారము, ఉప్పు, పసుపు, అన్ని పప్పు దినుసులు అన్నీ తీసుకొని ఒక కిట్టుగా తయారు చేసుకొని వచ్చాము. ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క కిట్ ఇస్తున్నాం.
అన్న నా లోగో కనపట్ల,
ఇక్కడ ఎంపీ గారు కేశినేని చిన్ని చిన్ని గారు ఈ ఏరియా కేటాయించారు. వాళ్ళు ఇక్కడ ఐదు వేల ఇండ్లు, మా దగ్గర ఎనిమిది వేల కిట్లు ఉన్నాయి. అవన్నీ ఇవాళ పంచి kurnool జిల్లా నుంచి రావడం జరిగింది. kurnool జిల్లా ప్రజలందరూ కూడా kurnool జిల్లా kurnool జిల్లా ఎప్పుడు కూడా ప్రజలను ఆదుకునే విషయంలో ముందుంటుంది. అందులో చాలా పెద్ద మనసు ఉన్నటువంటి టీజీ ఫ్యామిలీ అయితేనేమి, కేఈ ఫ్యామిలీ అయితేనేమి, పీవీ ఫ్యామిలీ అయితేనేమి, అలాగే ఎప్పటి నుంచో కూడా రాజకీయంగా ముందుండి అలాగే మా kurnool జిల్లాని నడిపిస్తూ ఈరోజు విజయవాడ దెబ్బతింటే ముందుండి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్న kurnool ప్రజలకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు నేను తెలుగుదేశం పార్టీ తరఫున జిల్లా అధ్యక్షుడిగా తెలియజేస్తున్నాం.
ఫేస్ పడుతుంది.
అలాగే బొగ్గుల దస్తగిరి గారు, అంటే కోడుమూరు ఎమ్మెల్యే గారు కూడా వాళ్ళ నాయకుడు విష్ణువర్ధన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున సాయం చేశారు.
నాది కాదు, నా సైలెంట్లో పెట్టేది.
వీరభద్రగౌడ్ గారు ఆలూరు నుంచి, అలాగే మీనాక్షి నాయుడు గారు ఆదూరు నుంచి చాలా మంచి క్వాలిటీ ఉన్నటువంటివి, చాలా మంచి క్వాలిటీ ఉన్నటువంటి తిండి వస్తువులు తీసుకొని వచ్చి వాళ్ళని మా వంతుగా ఆదుకోవాలని తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు, లోకేష్ గారి ఆదేశాల మేరకు, అలాగే మా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ యాదవ్ గారి ఆదేశాల మేరకు ఇవన్నీ కూడా చేశాం. అలాగే డబ్బు రూపేణ కూడా చాలా డబ్బులు తీసుకొని వచ్చినాం. అవి ఈరోజు రాత్రి చంద్రబాబు నాయుడు గారికి అందజేస్తాం. నిన్న కూడా మా సోదరుడు జయనాగేశ్వర రెడ్డి గారు ఒక పది లక్షలు ఇవ్వడం జరిగింది. ఈరోజు కూడా ఒక పత్తికొండ నియోజకవర్గం నుంచి ఒక ఇరవై ఐదు లక్షలు, దాదాపు ఒక కోటి రూపాయల పైననే మా ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. అంటే విజయవాడను ఆదుకోవడమే తెలుగుదేశం పార్టీ బాధ్యతని మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అందుకోసమే మా కార్యకర్తలు, నాయకులు, ప్రజలు, వ్యాపారస్తులు ఇందుకు సహకరిస్తున్నటువంటి అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు. ఇప్పుడు మంత్రివర్యులు మాట్లాడుతారు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని, నా పేరు palakurthi thikka reddy.